వస్తున్నారన్న సంగతి అధిష్టానానికి కమ్యూనికేషన్ ఏం లేదు.
హుహు. హ్మ్.
పైగా అలా వస్తానన్నటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుగుదేశానికి వెళ్ళిపోయింది.
ఓకే. హ్మ్.
దానివల్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని పిలిచేసుకున్నారు.
హ్మ్.
వాస్తవంగా నలుగురు ఎంపీలు, 8 మంది దాకా ఎమ్మెల్యేలు, అట్లాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే సీట్లు కోల్పోయారో జనసేన బీజేపీల వలన, అదే తెలుగుదేశం పొత్తు వలన వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా బీజేపీని అప్రోచ్ అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అప్రోచ్ అయిన వాళ్ళ పేర్లన్నీ అక్కడ చెప్పారు.
హ్మ్.
అందుకనినే మీరు వెన్నుపోటు పడవద్దు లాంటి ఉపన్యాసాలు ఇచ్చింది.
హ్మ్.
లేదా ఆ వెంటనే ఎవరైతే ఇట్లా మాట్లాడుతున్నారో వీళ్ళకి కమ్యూనికేట్ కాగానే వీళ్ళు వెంటనే వాళ్ళకి ఫోన్లు చేసి ఇద్దరు కూడా, అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు, వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా వెళ్ళిపోవడానికి రెడీ అయిన వాళ్ళు.
హ్మ్.
ఎప్పుడైతే అసలు చంద్రబాబునే పిలిచారో ఇక అసలు మొత్తం అది ఆగిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాడు జనసేన వాడు ఎవడు ఇటు రాడేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు పొత్తు పెట్టుకుంటే బీజేపీకే దిక్కు లేనప్పుడు అక్కడ వచ్చే సీట్లు ఇంకా ఇందులోకి ఎందుకు వస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఒకళ్ళిద్దరు మాత్రం గతంలో వైసీపీలో ఓడిపోయినటువంటి ఒకళ్ళిద్దరు మాత్రం ఆ సీట్లు తమ ఇస్తే గనక బీజేపీకి తాము పోటీ చేయడానికి రెడీలో ఉన్నామని ఇచ్చారు.
హ్మ్. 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 ఒక కోణంలో భారతీయ జనతా పార్టీ హ్యాండ్స్